Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క మాటలను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభు మనతో చెప్పే మాటను వినే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, ఈ రోజు నాయన ప్రభా నీ బిడ్డలుగా, నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుచుండగా నువ్వే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ దయగలహస్తాలతో దీవించి ఆశీర్వదించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుచున్న మాట యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం మనం చూసినట్లయితే, నీకు విరోధంగా రూపి రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఈ యొక్క అధ్యాయం మీరు చదవండి. యెషయా యాభై నాలుగో అధ్యాయం మీరు చదివితే చాలా ఆదరింపబడతారు, చాలా మనసుకు నెమ్మది వస్తుంది. వేదనలో, బాధలో, కష్టములో, ఒంటరితనములో నాకు ఎవరూ లేరు ప్రభువా అని బాధపడుతున్న టైంలో ఈ యొక్క అధ్యాయము చాలా ఆదరణగా ఉంటుంది నా ప్రియ సహోదరి సహోదరుడా. అందు అందులోనే మాటే ఈ యొక్క పదిహేడవ వచనము, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎవరైతే విరోధులు నీ పక్షముగా ఉండి నిన్ను ఇబ్బంది పెట్టాలని, నిన్ను రకరకాలుగా అవమానపరచాలని చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నీ పక్షముగా అయిపోతారట. అలాగే దేవుడు వారి యొక్క హృదయాల్ని మారుస్తాడట. ఎందుకు అంటే ఇది ఎప్పుడు జరుగుతుంది, ఎవరి పక్షముగా జరుగుతుంది, ఎవరికి జరుగుతుంది అని చూసినట్లయితే అందరికీ జరుగుతుంది అంటే అందరికీ జరగదు. ఎవరికి జరుగుతుంది అంటే నీతిగా దేవుని యందు భయము భక్తితో, యథార్థతతో, అలాగే విశ్వాసములో వెనుతిరగక అపారమైన విశ్వాసంతో దేవునిపై ఆధారపడి నీతి, యథార్థత, నిజముగా జీవించు వారి యొక్క జీవితంలో వారి పక్షముగా ఏ ఏదైతే వెనకాల శత్రువులు, ఎవరైతే విరోధులు, వారిని ఎలా పాడగొడదామా, వారిని ఎలా నాశనం చేద్దామా అని ఎవరైతే నీ కొరకు చూస్తున్నారో వారందరూ కూడా నీకు మిత్రులు అయిపోతారట. అలా వారిని దేవుడు వారి హృదయాలను మార్చేస్తారట. ఒకవేళ వారు ఎన్ని ప్లాట్లు వేసి నీ మీద ఆ ఇబ్బంది పెట్టాలనుకున్నప్పటికీ కూడా ఏ ఆయుధమును కూడా వర్ధిల్లకుండా దేవుడు వాటిని ఆపేస్తాడట. ఉదాహరణకు మనం చూసినట్లయితే నెబుకద్నెజర్, బబులోను చక్రవర్తి, సొలొమోను కట్టించినటువంటి సుందరమైన దేవాలయాన్ని ఆయన ఏం చేశాడు? సర్వనాశనం చేశాడు. అలాగే కాదు, అక్కడ ఉన్నటువంటి ఉపకరణాలు, ఆ బంగారము సమస్తము దేవుని యొక్క మందిరములో ఏమేమైతే ఉన్నాయో విలువైన వస్తువులన్నింటిని పట్టుకెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి జనులను బానిసలుగా పట్టుకెళ్ళిపోయాడు.
బబులోనికి. పట్టుకెళ్ళిపోయి వారితో వెట్టి చాకరీలు చేస్తూ ఉన్నాడు. వెట్టి చాకరీలు చేస్తూ చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అక్కడ బబులోన్లో ఒక బంగారు ప్రతిమను తయారు చేసి ఆ బంగారు ప్రతిమకు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క బంగారు ప్రతిమకు నమస్కరించాలి, సాగిలపడాలని ఒక రూల్ పెట్టారు. అయితే ఆ యొక్క రూలుని ఎవరైతే మీరతారో వారిని అగ్నిగుండంలో పాడేయాలని అక్కడ ఒక రూల్ పెట్టారు. కల్దీలలో కొందరు ఈ యొక్క యూదుల మీద లేనిపోనివి పట్టుకొచ్చి, చాడీలు పట్టుకొచ్చి రాజుకు నెబుకద్నెజర్కి వినిపి చెప్తారు, అయ్యా మీరు పెట్టినటువంటి ఆ బంగారు ప్రతిమకు కొంతమంది యూదులు నమస్కరించట్లేదంటే రాజుకు చాలా కోపం వచ్చింది, నా మాటనే వారు తిరస్కరిస్తారని. చూడండి, ఎక్కడైనప్పటికీ కూడా మనము నీతిగా, యథార్థంగా, నిజాయితీగా జీవిస్తే లో లోకులకు మనం నచ్చం. ఎందుకంటే వారు వెళ్తున్న మార్గము చెడు మార్గము, వారి మార్గములో మనం ఉండట్లేదని మనల్ని ఎలాగైనా వారి మార్గంలో తెచ్చుకోవాలని చూస్తారు. అప్పటికి కూడా మనం లొంగకపోతే మన మీద లేనిపోని చాడీలు, మన మీద లేనిపోని అబద్ధ సాక్ష్యాలు, మన మీద లేనిపోనివి మన పై అధికారులకు చెప్పి మనల్ని బ్యాట్ చేస్తారు. ఎలాగైనా సరే వీరిని కృంగదీయాలని చూస్తారు. అదే జరిగింది ఈ యొక్క షడ్రక్, మేషక్, అబేద్నెగోల యొక్క జీవితంలో అదే జరిగింది. ఆ దేశంలో అందరూ నివసిస్తున్నారు, అందరూ కూడా ఆ దేవు ఆ దే ఆ దేవత దేవుళ్ళకు నమస్కరిస్తున్నారు. దానియేలు మూడు ఎనిమిదిలో ఉంటది. అందులో కల్దీయులు కొందరు, కొందరిలో కూడా కొంతమంది ముఖ్యులు వచ్చి రాజు దగ్గరకు వచ్చి చెప్తున్నారు, అయ్యా నువ్వు పెట్టినటువంటి ఆ ప్రతిమకు వీరు నమస్కరించట్లేదంటే అతడు చాలా ఉగ్రుడైపోయాడట. అయితే వాళ్ళని పిలి పిలిపించండి అని నెబుకద్నెజరు పిలిపించాడు. ఎందుకు మీరు ఆ ప్రతిమకు నమస్కరించట్లేదని కోపంతో మాట్లాడాడు. పదిహేను వచనంలో అంటే నెబుకద్నెజరు స్వయంగా అంటాడు, ఎందుకు మీరు ఈ యొక్క దేవతకు పూజించట్లేదు? మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడైనా ఉన్నాడా అని అంటాడు. ఇప్పుడు ఈ యొక్క షడ్రక్, మేషక్, అబేద్నెగోలు మాట్లాడుతున్న చూడండి, వారి యొక్క ధైర్యము ఎంత గొప్ప ధైర్యము మనం చూడొచ్చు. రాజును ఏకవచనంతో పిలిచి మాట్లాడారు. నెబుకద్నెజర్, ఇందును గురించిన నీకు ప్రత్యుత్తరము ఇవ్వవలసిన చింత మాకు లేదు. మేము సేవిస్తున్న దేవుడు ఆయనే దేవుడు. ఒకవేళ మేము ఆ ప్రతిమకు నమస్కరించము, ఒకవేళ మా దేవుడు రక్షిస్తాడని విడిపిస్తాడని మాకు ధైర్యం అయితే ఉంది. ఒకవేళ రక్షించకపోయినప్పటికీ కూడా ఆ ప్రతిమకు మేము నమస్కరించము, ఇది నువ్వు తెలుసుకో అని వార్నింగ్ ఇచ్చినట్లుగా మాట్లాడారు. ఇంకా కోపం వచ్చింది నెబుకద్నెజర్కి. కోపం వచ్చి ఆ అగ్నిగుండంలోని వారిని పడేయమని కొంతమంది బలిష్ఠులను తీసుకొచ్చారు. ఆ బలిష్ఠులు వచ్చి ఆ అగ్నిగుండంలో పడవే పడవేయబోయే ముందు ఇంకా కోపంతో ఇతను ఏం చేశాడంట, ఆ వేడిమి గల అగ్నిగుండాన్ని ఏడంతలో వేడిమి ఎక్కువ చేశారట. వీళ్ళని పాడేసినటువంటి ఆ యొక్క బలిష్ఠులు ఆ వేడికి తట్టుకోలేక చనిపోయారట. వీరు అగ్నిగుండంలో వెళ్ళిపోయారు ముగ్గురు కూడా. రాజు చూస్తున్నాడు, ఎలా కాలుతున్నారా వీరు, వీరికి బాగా బుద్ధి వస్తుందని. కానీ రాజు అయిన నెబుకద్నెజర్కి నలుగురు కనబడుతున్నారట. ఆ నలుగురు కనబడుతుండగా ఆ వేసిన వారిని కొంతమందిని పిలిచాడు. మనం ఎంతమందిని వేసామంటే ముగ్గురిని రాజా అన్నారు. లేదు లేదు, నాకు నలుగురు కనబడుతున్నారు ఏంటని చూస్తే ఆ నలుగు ఆ నాలుగో వాని యొక్క రూపము దేవత రూపము కనబడుతుందని వచ్చి గబగబా వారి దగ్గరికి వచ్చి పిలవగా ముగ్గురు బయటకు వచ్చారు. అప్పుడు రాజుకు నెబుకద్నెజరు యొక్క హృదయము మార్చబడ్డది. అప్పుడు మరొక శాసనాన్ని రిలీజ్ చేశాడు. ఈ యొక్క రాష్ట్రంలో ఏ భాష మాట్లాడుతున్న వారు ప్రతి ఒక్కరూ కూడా షడ్రక్, మెషక్, అబేద్నెగోలు పూజిస్తున్న దేవుడే నిజమైన దేవుడు, ఆయనే సర్వశక్తిమంతుడు, ఆయనే సమర్థుడు. వీరిని కానీ ఎవరైనా దూషించినచో వారి ఇల్లు తుత్తునీయులుగా చేస్తానని వార్నింగ్ ఇచ్చి వారిని ఆ యొక్క బబులోను సామ్రాజ్యంలో ఒక ఉన్నతమైన స్థానానికి హెచ్చించాడట. చూసారా, మనకు రూ విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. అది ఎప్పుడు అంటే దేవుని మీద అపారమైన విశ్వాసము కలిగిన వారి యొక్క జీవితంలో జరిగే కార్యాలు. అది కూడా ఎప్పుడు అంటే మనము నీతిగా యథార్థంగా ప్రభు యొక్క పాదాలు పట్టుకొని ప్రభు మీద విశ్వాసంతో ఎదురు చూస్తే ఖచ్చితంగా మన పక్షముగా ఎంతమంది విరోధులు ఉన్నప్పటికీ కూడా, వారు మనకి ఎన్ని ప్లాట్స్ చేస్తున్నప్పటికీ కూడా, ఎలాగ మనల్ని చంపాలని చూస్తున్నప్పటికీ కూడా, ఎలా మనల్ని అవమానపరచాలని చూస్తున్నప్పటికీ కూడా, ప్రతీది కూడా ఆ యొక్క మన మీద విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. మన మీద ఉన్నటువంటి శాసనాలన్నీ కూడా కొట్టివేయబడతాయి. అదే జరిగింది షడ్రక్, మేషక్, అబేద్నెగోల యొక్క జీవితంలో. అగ్నిగుండంలో పాడవేయండి, వాళ్ళని చంపేయండి అన్న శాసనాన్ని మార్చేసి దేవుడు నిజమైన దేవుడు, వీరు పూజిస్తున్న దేవుడే నిజమైన దేవుడు అని చెప్పడం జరిగింది. కనుక మనము నీతిగా యథార్థంగా దేవుని యందు విశ్వాసంతో మనం ఎక్కడైతే జీవిస్తామో మన పక్షముగా ఏది జరిగినప్పుడు కూడా సమస్తము కూడా ప్రభువే చూసుకుంటాడు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. God bless you.